అందరికీ నమస్కారం. Welcome to juicy Junnu volgs. చందమామ కొడిపల కర్రీ అండి, అంటే ఎండు చేపలండి. వీటి పేరు చందమామ కొడిపలు. మా పిన్ని గారు చేపలను ఇలా తలకాయలు తోకలు అన్నీ తీసేసి క్లీన్ చేస్తుందండి. వీటిని చింత చిగురుతో చేస్తుంది కర్రీ, చాలా బాగుంటుంది. తను ఎలా వేసిందో చూడండి ఒకసారి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్ర కాస్త వేగగానే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మేము ఎక్కువనే తీసుకున్నామండి. ఉల్లిపాయలు కాస్త నూనెలో ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. కాసేపు నూనెలో ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చందమామ కొడిపలు వేసేసుకోవాలి. అంటే ఎండు చేపలండి, అవి వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని కాసేపు నూనెలో ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మంచి కలిపేసి ఆ తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురును వేసేసుకోవాలి. వేసేసుకొని మరొకసారి మంచిగా కలపాలి. ఇది కూడా కాస్త నూనెలో ఉడకనివ్వాలి చింత చిగురును కూడా. ఇలా ఉడికిన తర్వాత కారం పొడి వేసేసుకోవాలి. కారం పొడి అయితే మేము కొంచెం ఎక్కువనే వేసుకున్నామండి. కొంచెం మేము స్పైసీగా తింటామని చెప్పేసి కొంచెం ఎక్కువ కారం పొడి వేసుకున్నాము. మీరు తక్కువ కారం తినేవాళ్ళు తక్కువ కారం పొడి వేసుకోవచ్చు. ఆ తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మరొకసారి కలిపేసుకొని వాటర్ వేయాలి. వాటర్ పోసి ఒకసారి కలిపి ఆ తర్వాత ఇం అవసరం అనుకుంటే ఇంకొన్ని వాటర్ పోసి కూడా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి నూనె పైనకి పేరుకుంటుంది కదండి, ఈ టైంలోనే గరం మసాలా వేసేసుకోవాలి.
చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. చింత చిగురుతో చేసాం కదండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసి డిష్ అవుట్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక like, share, subscribe my channel. Thank you friends.